అందరికీ నమస్కారం. నేను మీ komarraju bharathwaj sharma. ఈ రోజు మనం తెలుసుకున్న టాపిక్ ఏంటంటే ధనుర్లగ్నంలో గురు గ్రహం ఉన్నప్పుడు ఎలాంటి విషయాలు జరుగుతాయి విషయాలు మొత్తం ఈ రోజు మన టాపిక్ లో మాట్లాడుకుందాం. ధనుర్లగ్నంలో గురుడు అంటే మనకి ధనుర్లగ్నంలో గురుడు లగ్నాధిపతిగా ఉంటాడు. అదేవిధంగా చతుర్థ స్థానాధిపతిగా ఉంటాడు కాబట్టి మంచి శుభ ఫలితాన్ని ఇస్తూ ఉంటాడు. ఏదైతే లగ్నస్థ గురువు అందమైన ఆరోగ్యవంతమైన శరీరాన్ని వాళ్ళకి ఇస్తూ ఉంటాడు. పేరు, ప్రతిష్ట, సమాజంలో మంచి గౌరవము, బుద్ధి, జ్ఞానము మొత్తాన్ని కూడా కలగజేస్తూ ఉంటాడు. ఏదైతే ధనుర్లగ్నంలో గురుడు ఉండటం అనేది ఒక పది జన్మల పుణ్యంగా మనం భావిస్తూ ఉండాలి. కాబట్టి భూమి, వాహన, భవన సౌఖ్యాలు మొత్తం కూడా వీళ్ళు పొందడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ఏదైతే లగ్నస్థ గురువు పంచమరాశి మిత్రరాశి అయినటువంటి మేషరాశి మీద, సప్తమరాశి సమరాశి మిథునం మీద, నవభావం మిత్రరాశి సింహం మీద దృష్టిని సారిస్తాడు. అంటే లగ్నస్థ గురుడు పంచమరాశి అయినటువంటి మిత్రరాశి మీద, మేషరాశి మీద, సప్తమ రాశి అయినటువంటి సమరాశి అయినటువంటి మిథునం మీద, నవభావం మిత్రరాశి అయినటువంటి సింహం మీద దృష్టి సారిస్తాడు. కనుక సాహసము, దయాహృదయం కలిగి ఉంటాడు. జీవిత భాగస్వామి నుంచి కూడా సహాయ సహకారాలు అందుతూ ఉంటాయి. సంతానం నుంచి సుఖం కలుగుతూ ఉంటుంది. జీవితం మొత్తం కూడా ఐశ్వర్యం, సుఖంతో కూడినటువంటి పరిపూర్ణ జీవితాన్ని అనుభవిస్తాడు. వ్యాపార ఉద్యోగాలు బాగా ఫలితాన్ని అందిస్తూ ఉంటాయి. శత్రుభయం ఉన్నవారి ఉన్న వీరికి బాగా ఆపద కలగదు. శత్రుభయం ఉన్నప్పటికీ వీరికి ఆపద అనేది కలగదు. ఏదైతే గురువు ధనుర్లగ్నానికి మన లగ్నాధిపతి చతుర్థాధిపతి కాబట్టి తల్లిదండ్రుల దగ్గర నుంచి డబ్బు అనేది బాగా ఎక్కువ పొందడానికి ఆస్కారం అనేది వీళ్ళకి కనిపిస్తూ ఉంటుంది. తల్లిదండ్రుల నుంచి గౌరవ మర్యాదలు, తల్లిదండ్రుల నుంచి గౌరవ ప్రతిష్టలు మొత్తం కూడా వీళ్ళు పొందడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ఏదైతే ఈ యొక్క గురువు యొక్క పరిపూర్ణ దృష్టి పంచమభావం మేషం మీద, సప్తమభావం మిథునం మీద, నవభావం సింహరాశి మీద ఉండటం వలన వీటి వల్ల వీళ్ళకి ఏంటంటే ఈ స్థానాలు మొత్తం కూడా మంచిగా మారిపోతాయి. మంచిగా మాట అక్కడ ఉన్న గ్రహాల యొక్క ఆ గ్రహాలు అక్కడ వేరే గ్రహాలు ఉన్నాయనుకోండి ఆ స్థానంలో, ఆ గ్రహాలను కూడా ఇవి మంచిగా వాటిని మార్చి జాతకాన్ని ఐశ్వర్యవంతులుగా మారుస్తూ ఉంటాయి. ఏదైతే గురువు యొక్క దృష్టి కారణంగా ఈ స్థానాలు మొత్తం కూడా మంచి జీవిత భాగస్వామిని, సంతానాన్ని, సుఖాన్ని, తల్లిదండ్రుల డబ్బుని, తల్లిదండ్రుల ప్రేమని ఇవన్నీ కూడా పొందడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది.
జీవితం మొత్తం కూడా ఐశ్వర్యము, సుఖవంతంతో పరిపూర్ణంగా నడుస్తూ ఉంటుంది. ఉద్యోగం మరియు వ్యాపారాల సఫలత లభిస్తూ ఉంటుంది. శత్రుభయం ఉన్నప్పటికీ అది హానికరంగా మారదు, హాని జరగనివ్వదు. కానీ ఇక్కడ ఒక ముఖ్య విషయం ఏంటంటే, ఈ లగ్నస్థంలో లగ్నంలో గురుడు ఉండి సప్తమ స్థానం ఉన్నటువంటి బుధుడు ఎవరైతే ఉన్నాడో ఏడవ స్థానాధిపతి ఎనిమిదిలో ఉన్నా, ఏడవ స్థానాధిపతి పన్నెండులో ఉన్నా, ఏడవ స్థానాధిపతి నీచంలో ఉన్నా, ఏడవ స్థానాధిపతి హస్తగతంలో ఉన్నా, ఏడవ స్థానాధిపతి రెండు పాపగ్రహాల మధ్యలో ఉన్నా, ఏడవ స్థానాధిపతి బుధుడు రాహుతో పాటు కలిసి ఉన్న వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలను క్రియేట్ చేసే అవకాశము జాతచక్రంలో కనిపిస్తూ ఉంటుంది. అప్పుడు మీరు రాహుతో కలిసి ఉన్నట్టయితే బృహస్పతి సర్పపాశుపత హోమం చేయించుకోండి. రాహుతో కలిసి లేడు, వివాహ జీవితం అస్తవ్యస్తంగా ఉంది, అప్పుడు బృహస్పతి దికల్త్ర పాశుపత హోమం చేయించుకోండి. ఈ విధంగా జాతచక్రాన్ని సఫలంగా మనం చూపించుకొని దానికి సంబంధించిన పరిహారం చేయించుకోవడం వల్ల ఆ జాతకంలో ఉండే దోషం తొలగిపోయి జాతచక్రాన్ని సమవంతంగా సమరస్యంగా ముందుకు తీసుకెళ్లే అవకాశము కనిపిస్తూ ఉంటుంది. ఇది మనకి ధనుర్లగ్నంలో ఉన్నటువంటి గురుడు గురించి. తదుపరి ధనుర్లగ్నం శుక్రుడు గురించి వివరంగా తదుపరి క్లాసులో తెలియజేస్తాను. అందరూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ విలువైనటువంటి ముఖ్యమైన కామెంట్ కింద ఖచ్చితంగా తెలియజేయండి. మీ bharathwajsharma.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.